వార్తలకు పునఃస్వాగతం. సూక్ష్మ, చిన్న వ్యాపారాలకు రుణాలు అందించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి ముద్రా యోజన పథకం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా పది లక్షల వరకు రుణాలు మంజూరు చేస్తారు. శిశు, కిషోర్, తరుణ్ అనే మూడు రకాలుగా రుణాలు అందిస్తున్నారు. రెండు వేల పదిహేనులో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఈ పథకాన్ని ప్రారంభించారు. ముద్రా యోజన పథకం ద్వారా మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో రుణాలు పొందిన కుషాయిగూడకు చెందిన లబ్ధిదారుడు రామకృష్ణ దూరదర్శన్తో మాట్లాడుతూ ప్రధాని మోదీ ప్రవేశపెట్టిన ఈ పథకంతో తమ వ్యాపారం అభివృద్ధికి ఎంతో దోహదపడుతుందని తెలిపారు. మరో లబ్ధిదారుడు కనక శేఖరం మాట్లాడుతూ తన వ్యాపారం అభివృద్ధికి ముద్రా యోజన ద్వారా పది లక్షల రూపాయలు రుణం మంజూరైనట్లు తెలిపారు. తమ వ్యాపారాన్ని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ఈ రుణం ఎంతో దోహదం చేస్తోందని తెలిపారు. ఇక మేడ్చల్ జిల్లా Kushaiguda S B I branch manager B V Ramana మాట్లాడుతూ ముద్రా యోజన పథకం సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. వ్యాపారం ప్రారంభించేందుకు ఆర్థిక సాయం కోసం ఎస్బీఐ బ్యాంకును సంప్రదించి దరఖాస్తు చేసుకుంటే వెరిఫికేషన్ పూర్తి చేసి వారం పది రోజుల్లో రుణాలు మంజూరు చేస్తున్నట్లు పేర్కొన్నారు.
నేను ముద్రా లోన్ తీసుకున్నానండి, ఏడు లక్షల యాభై వేలు. దానివల్ల మాకు కొంచెం మంచిగానే బెనిఫిట్ అయింది. ఎంప్లాయీస్ కూడా మా దగ్గర ఒక ఐదు ఆరు మంది ఉన్నారు. వాళ్ళకు ఉపాధి ఇవ్వగలుగుతున్నాము. బయట కూడా కొన్ని వర్కులు చేసుకోగలుగుతున్నాం. మాకు సపోర్ట్ వస్తూ ఉంటుంది. ఈ ముద్ర లోన్ వల్ల కూడా ఇయర్లీ కూడా రెన్యూల్ చేయించుకోమంటున్నారు. అది కూడా ఒకటి చేస్తున్నామండి. కొద్దిగా ఏమన్నా ఇంకా మాకు టాప్అప్ చేయిస్తే ఇంకా బాగుంటుందని మా యొక్క అభిప్రాయం సార్.
శ్రీ గురుదత్త టెలి సర్వీసెస్ పేరున రిజిస్ట్రేషన్ చేసి కొత్తగా నేను ఎలక్షన్ వర్క్ చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మన సౌతర్న్ నాలుగు రాష్ట్రాల్లో తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, కేరళలో ఐఆర్పి, బొండాడ, జెట్వర్క్స్, సూ స్క్వేర్ అనే కంపెనీలో వర్క్ చేయడం జరిగింది. ఫైనాన్షియల్ సపోర్టింగ్ కోసం కెనరా బ్యాంక్ వాళ్ళని అప్రోచ్ అవుతే వాళ్ళు ముద్రా లోన్ శాంక్షన్ చేశారు. కేవలం పది లక్షలు మాత్రమే. అది మా సంపూర్ణంగా కూడా మా బిజినెస్కి యూటిలైజ్ చేసుకోవడానికి మాత్రమే ప్రయత్నిస్తాం.
మీకు ఏదన్నా మీరు బిజినెస్ చేసుకోవాలి అయితే ఏ బిజినెస్ అంటే మీరు కిరాణా షాప్ కానీ, లేదంటే జనరల్ స్టోర్ కానీ, లేదంటే ఈ శారీ బిజినెస్ కానీ, లేదంటే క్యాటరింగ్ కానీ, లేదైనా కానీ లాస్ట్కు ఇది ఏదైనా యాక్సెప్ట్ చేస్తాము. ఏది మన స్వగ్రా ఫ్రూట్స్ కానీ ఇదే యాక్సెప్ట్ చేస్తాము. కాకపోతే ఏంటంటే ఈ లోన్ ప్రపోజల్ చేయడానికి కొరకు మినిమంగా ఒక ఫైవ్ టు సిక్స్ డేస్లలో లోన్ అన్ని సబ్మిట్ చేసినాక ఫైవ్ టు సిక్స్ డేస్ లోపల మా ఎస్ఎంఈసిసి వాళ్ళు లోన్ ఇస్తారండి. దీనికి ఎటువంటి ఇబ్బంది ఉండదు, ఎటువంటి ఎటువంటి సెక్యూరిటీ కూడా అవసరం లేదు.